యువత, కురుమ యువత అంతా చైతన్యం వైపుగా కదిలినట్టు ఒక సంతోషం అనిపించింది. ఎందుకంటే ఈరోజు ఇక్కడ దొడ్డి కొమురయ్య కురుమ ఆత్మగౌరవ భవనం కోకాపేటలో ఉంది. ఇది 5 ఎకరాలు మన తెలంగాణ గత గవర్నమెంటు ఈ నిధులను ఇచ్చి ఈ భవనాన్ని కట్టించిన ఉద్దేశము కురుమ విద్యార్థులకు, ఇక్కడున్న చుట్టుపక్కలున్న 10-12 ఇంజనీరింగ్ కాలేజీలకు ఏదైతే ఉన్నాయో అందులో చదువుకునే కురుమ విద్యార్థులకు, విద్యార్థినులకు ఉపయోగపడేటట్టు ఉండాలి అనే ఉద్దేశం. అలాగే అంటే మన తెలంగాణలో కురుమాల యొక్క పరిస్థితి ఐదు రంగాలలో వెనుకబడి ఉంది. ఆ ఐదు రంగాలలో వెనుకబడి ఉన్న ఐదు రంగాలకు ఉపయోగపడేటట్టు 5 ఎకరాల స్థలాన్ని వినియోగించేటట్టు ఉపయోగపడాలి. ఆ ఐదు రంగాల్లో మొదటి రంగం సాంస్కృతిక రంగం. మన కురుమ వాళ్ళకు డోలు కానీ, మన బండారు కల్చర్ కానీ, మన ఏదైతే పట్నాలు వేసే కల్చర్ కానీ, మన యొక్క కల్చర్ గొప్ప కల్చర్. ఆ సంస్కృతిని కాపాడే విధంగా ఇక్కడ ఒక కళాక్షేత్రము, ఒగ్గు కళాక్షేత్రము నిర్మించడం జరగాలనేది మా ప్రధానమైన డిమాండ్. దాని తర్వాత వచ్చేసి ఎడ్యుకేషన్. ఎడ్యుకేషన్ విద్యాపరంగా తెలంగాణలో ఒక్క ఐఏఎస్ లేడు, ఒక్క ఐపీఎస్ లేడు, ఒక్క గ్రూప్ 1 ఆఫీసర్స్ లేరు. మరి ఇట్లా ఇంత దీనమైన పరిస్థితిలో ఈ 5 ఎకరాలను మనం ఎడ్యుకేషన్కు వాడేటట్టు జరగకపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే ఎడ్యుకేషన్ ఎప్పుడైతే మనము భవిష్యత్తు తరానికి ఇవ్వమో ప్రమాదన అంచనా పోయినట్టే. అంటే ఎవరైతే ఎడ్యుకేషన్కు దూరం ఉంటారో, మన తాత ముత్తాతలు గొర్రెలు కాసుకుంటూ అక్కడే ఉండడం వల్ల మనము జాతి వెనుకబడి ఉంది. మరి చైతన్యం వైపు, ప్రశ్నించే వైపు, అట్లాగే మన రాజకీయానికి చైతన్యం అడుగేయాలంటే ఫస్ట్ విజ్ఞానం అనేది ఇంపార్టెంట్, ఎడ్యుకేషన్ అనేది ఇంపార్టెంట్. ఆ ఎడ్యుకేషన్కు ఉపయోగపడేటట్టు ఉపయోగించాలనేది మా ప్రధానమైన రెండో డిమాండ్. దాని తర్వాత విద్యాపరంగా మరి కురుమలు చదువుకున్నారు, కొంతవరకు అక్కడక్కడ చదువుకున్నారు. మరి వాళ్ళకు స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఏమీ జరగట్లేదు కురుమ సంఘం నుంచి. ఎడ్యుకేషన్ కమిటీ అనేది ఒకటి ఉంది. ఆ ఎడ్యుకేషన్ కమిటీలో కొందరు ఉన్నతమైన వ్యక్తులు ఉన్నారు. కానీ వాళ్ళు గ్రౌండ్లో వచ్చి ఆ కురుమలకు స్కిల్ సంబంధించింది, అంటే ఒక గొర్రెల ఏదైతే షెడ్ వేస్తున్నారో ఆ షెడ్ సంబంధించిన ఒక స్కిల్, దానికి సంబంధించిన ఏదైతే లైవ్ NLM scheme ప్రకారంగా ఏ గొర్రెలను మనం ఏ విధంగా ఎట్లా తీసుకొస్తామో దాని యొక్క స్కిల్ సంబంధించినది కానీ, దాని ప్రొసీజర్ కానీ, అట్లాంటి నాలెడ్జ్ ఇవ్వడం కానీ, స్కిల్ ప్రోగ్రామ్స్ చేయడం కానీ, ఎందుకంటే స్కిల్ లేకపోవడం వల్ల మన కురుమోళ్ళు మన వృత్తిని మనము మర్చిపోయే ప్రమాదంలో కూడా ఉంటున్నాం. ఎందుకంటే అందరూ ఇప్పుడున్న టెక్నాలజీకి అలవాటు పడి, సోషల్ మీడియాకి అలవాటు పడి మన జాతిలే, మన స్కిల్ను మనం మర్చిపోతున్నాం. ఆ స్కిల్ డెవలప్మెంట్కు ఒత్తాసు పలకాలి, దానికి ప్రధానమైన అవకాశం కల్పించాలనేది మూడో డిమాండ్. దాని తర్వాత వచ్చేసి ఎకానమీ. సరే, ఆర్థికంగా అందరము బలంగా ఉన్నప్పటికీ ఆ ఆర్థిక వనరులు ఏదైతే ఇప్పుడు తెలంగాణలో దగ్గర దగ్గర 40 లక్షల జనాభా మనం ఉన్నాం, అంటే 8% నుంచి 9% ఆఫ్ జనాభా తెలంగాణలో కురుమలు ఉన్నారు. ఏ మీడియాలలో కానీ పేపర్లలో కానీ కురుమ అనే పదాన్ని తీసేసే కుట్ర కూడా కొంత జరుగుతుంది. కానీ అందరికీ తెలుసు, మహా ముఖ్యమైన నాయకులు అందరికీ తెలుసు, తెలంగాణలో ముదిరాజ్ తర్వాత అత్యధిక జనాభా ఉన్నది మన కురుమ వాళ్ళు అని మనకు తెలుసు. మరి ఇట్లాంటప్పుడు ఆర్థికంగా ఒక 5% జనాల నుంచి మిగతా 95% జనాలకు ఆర్థిక వనరులు సమకూర్చేటట్టు ఎట్లాంటి ప్రోగ్రామ్స్, స్కీమ్స్ ఏమీ జరగట్లేదు. ఇది కూడా ఒక నాలుగో ప్రధానమైన డిమాండు. అట్లాగే లాస్ట్ రాజకీయ పరంగా, మరి రాజకీయ చైతన్యం వైపు వేయాలంటే రాజకీయ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ, సెమినార్స్ కానీ, వర్క్షాప్స్ కానీ ఏవైనా కండక్ట్ చేసి ఇట్లాంటి ఈ ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉన్న ఈ 5 ఎకరాలలో ఐదు పిల్లర్లు, అంటే స్పిరిచువల్ అంటే సాంస్కృతికంగా, ఎడ్యుకేషన్, అట్లాగే employability and economy and empowerment, ఈ S is equal to 4 E's అనే ఒక కాన్సెప్ట్. ఆ ఐదు పిల్లర్లు ఎప్పుడైతే మన కురుమ వాళ్ళు బాగుపడతారో అప్పుడే కురుమ వాళ్ళు చైతన్యం అవుతారు. ఎందుకంటే నేను ఒక మారుమూలు బార్డర్ ప్రాంతం నుంచి వచ్చిన, నా పేరు గురునాథ్ కుర్మ. నేను పక్కనున్న కాలేజీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా వర్క్ చేస్తున్నా. మాది త్రివేణి సంగం లాగా మా ప్రాంతం. పక్కన మహారాష్ట్రలో రాజకీయంగా, ఆర్థికంగా బ్యూరోక్రాట్స్, ఎందుకంటే మన భారత